హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే అల్లం. చూడండి, అల్లం వచ్చి ప్రజెంట్ ఇక్కడ 160 రూపాయలు కిలో అమ్ముతున్నారు. మీ ఊరిలో కిలో అల్లం ఎంత అనేది మీకు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఊరు పేరు కూడా రాయండి. అలా రాయడం ద్వారా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా కంపేర్ చేసుకుంటారు వాళ్ళ ప్రాంతంలో ఎంత రేట్ అనేది. ప్రజెంట్ ఈ వీడియో చేసే టయానికి కిలో అల్లం 160 రైతు మార్కెట్లోనే. రైతు బజార్లో 160 అంటే బయట రిటైల్ మార్కెట్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్. మన భారతదేశంలో సంవత్సరానికి 10 లక్షల టన్నుల కన్నా ఎక్కువే పండిస్తున్నారు. కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, అస్సాం, మహారాష్ట్ర, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, ఇక్కడ ఈ పంటలు ఉన్నాయి. అదే మన తెలంగాణలోకి చూస్తే మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్. అదే మీరు ఆంధ్రప్రదేశ్కి వస్తే కృష్ణా, ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, ఇక్కడంతా చాలా ఎక్కువ పండిస్తున్నారన్నమాట అల్లం. మిగతా చోట్ల కాస్త తక్కువ కానీ సో ఆంధ్ర, తెలంగాణలోనే ఈ జిల్లాల్లో పండుతుంది కనుక మనం ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. అల్లంలో కూడా వెరైటీస్ ఉన్నాయి. అంటే మీకు నర్సీపట్నం లోకల్, సిద్దిపేట లోకల్, మీకు అంటే ఇటువంటి రకాలు అన్నమాట. రియో డి జెనీరో, నెక్స్ట్ మీకు మారన్, హిమాచల్, సురుచి, సుప్రభ, ఐఐఎస్ఆర్, రజిత, ఇలాగా రకాలు ఉంటాయి. దాన్ని బట్టి అంటే ఏ రకం వేస్తే, అంటే ఇప్పుడు కొన్ని రకాల అల్లం వచ్చి ఎక్కువ దిగుబడినిస్తాయి అన్నమాట. ఓకేనా? నార్మల్గా ఎకరానికే మీకు 15 నుంచి 20 టన్నులు దిగుబడి ఇచ్చే రకాలు కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక్క ఎకరానికి సంబంధించి రైతుతో మాట్లాడుకొని మొత్తం అక్కడే కొనేసారంటే, మీడియేటర్స్, దళారులు లేకుండా మీరు రైతుల దగ్గర కొన్నప్పుడు రైతులు కూడా బాగుపడతారు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి ఎక్కువ రేట్ ఇవ్వడానికి అవుతుంది. ఖర్చులన్నీ పోను మనకి ఒక 10 రూపాయలు కిలో మీద మార్జిన్ పెట్టుకున్నా కూడా 10 ఇంటూ ఒక ఎకరం ఒక 15 టన్నులు అంటే 1.5 లక్షల రూపాయలు ప్రాఫిట్ అనేది వస్తుంది. ఒక టన్ అంటే 1000 కిలోలు, 15 టన్నులు అంటే 15,000 కిలోలు. ట్రాన్స్పోర్ట్ పోను 10 రూపాయలు మార్జిన్ చెప్తున్నా. తీసుకొని వచ్చి మీరు హైదరాబాద్ లాంటి ప్రాంతంలో మార్కెట్ చేయొచ్చు, వ్యాపారస్తులకు ఇవ్వచ్చు, వ్యాపారస్తులు రిటైల్లో అమ్ముకుంటారన్నమాట. సో ఒక్కొక్క వ్యాపారస్తుడు 100 కిలోలు, 200 కిలోలు, అలాగనే ఒక ఐదు బ్యాగులు, ఆరు బ్యాగులు తీసుకునే వాళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఒక టన్ను తీసుకునే హోల్సేల్ వ్యాపారులు ఉన్నారు అలాగా. సో చాలా ఈజీ కనుక ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఓకేనా? నేను మీకు దొరికే ప్రాంతాలు కూడా చెప్పాను. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి రైతులతో మాట్లాడి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా మీ ప్రాంతంలో అల్లం ధరలు ఎంతో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.